అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు కువైట్లో నేను ఒక ప్లేస్కి అయితే వెళ్ళాను. ఆ ప్లేస్ వీడియో తీయాలనిపించేసి, ఒకవేళ వెళ్ళాలనుకుంటే మీరు కూడా వెళ్తారు కదా అని చెప్పేసి వీడియో అయితే తీయడం జరిగింది. అలాగే వచ్చేసి ఈ వీడియోలో మీకు ఈ అడ్రస్ ఎక్కడ అనేది క్లారిటీగా అయితే చెప్తాను. మీరు కూడా వెళ్ళాలనుకుంటే కనుక ఖచ్చితంగా అయితే వెళ్ళండి. నాకు సెలవు లేదు కదా, మీకు సెలవు లేదు కదా, మీరు ఎలా వెళ్ళారు అనుకోవద్దండి. నేను అకౌంట్ చేయించుకోవాలని చెప్పేసి బయటకైతే కువైట్ వాళ్ళు తీసుకెళ్లారు. అక్కడ టైం అయితే పడుతుందని చెప్పేసి అకౌంట్ కాదని చెప్పేసి ఈలోపు వచ్చేసి నాకు ఒక గంట టైం అయితే ఇచ్చింటే కువైట్ వాళ్ళు నా దగ్గర నుండి వెళ్ళిపోయినారు. మళ్ళీ తర్వాత వస్తామని చెప్పేసి ఈలోపు వచ్చేసి నేను అక్కడికి వెళ్ళి అయితే వీడియో తీయడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మాలియా దగ్గర ఇట ఈ సైడ్కు, ఇటు మాలియా నుండి ఇట మురుగాప్ సైడ్కు పోకుండా ఇట ఈ బ్యాక్ సైడ్ దగ్గర పోతే కన్నా ఈ లొకేషన్ అయితే వస్తుంది. ఇది బయట నుండి అయితే నేను వీడియో తీద్దాం అనుకున్నాను కానీ లొకేషన్ కూడా కానీ వీలైతే కాలేదు. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మనం ఇక్కడ ఆల్రెడీ వచ్చేసి ఇది ఇట షామియాకు ఇట మాలియాకు ఇట ఆ సైడ్కు అయితే వస్తుంది. షామియాకు ఆపోజిట్లో వస్తుంది ఇది పార్క్ అనేది. ఈ పార్క్ అయితే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇక లోపల వచ్చేసి మనకు ఎన్ని విధాలుగా అయితే కన్నా ఉందంటే కన్నా ఆల్రెడీ వచ్చేసి ఇక్కడ కువైట్లో ఏవేవి ఫేమస్ అవన్నీ ఇక్కడ అయితే ఉన్నాయి. అలాగే వచ్చేసి పాత కువైట్ ఏ విధంగా ఉంటుంది అనేది వచ్చేసి ఇక్కడ ఒక చిన్న చిన్న బిల్డింగ్లు మాదిరి కట్టేసి ఇక్కడైతే పెట్టారు. అలాగే కువైట్ కూడా ఏ విధంగా ఉంది, కువైట్లో ఎక్కడెక్కడ ప్లేస్లు ఫేమస్ అవి కూడా ఇక్కడైతే బిల్డింగ్లు మాదిరి కట్టేసి ఇక్కడైతే పెట్టేశారు. అలాగే వచ్చేసి ఇక్కడికి వెళ్తే నేను ఏమనుకున్నానంటే మన ఇండియాలో ఒక అడవిలోకి వెళ్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కూడా ఇక్కడైతే కనుక చూపించారు వీళ్ళు. అది కూడా ఇక్కడ ఉంది. మీరు కూడా చూడాలనుకుంటే కన్నా ఇవి ఇక్కడికి వెళ్ళాలనుకుంటే కన్నా నేను చెప్తున్నాను కదా, మాలియాకు షామియా లాస్ట్ లేక ఆపోజిట్లోకి వచ్చేసి ఈ పార్క్ అయితే కనుక కనపడుతుంది. ఇది ఎంట్రన్స్, ఇదంతా ఏం డబ్బులు ఏం కట్టాల్సిన అవసరం లేదు, ఫ్రీగానే వెళ్ళొచ్చు. చాలామంది అయితే కనుక ఇక్కడికి వెళ్ళాలని చెప్పేసి నేను వీడియో అయితే తీయడం జరిగింది. ఒకవేళ మీరు కూడా వెళ్ళాలనుకుంటే కన్నా నేను చెప్తున్నాను కదా, నేను లాస్ట్లో వచ్చేసి స్కానర్ కూడా పెడతాను. ఇక్కడ స్కానర్ కూడా ఉంది. ఆ స్కానర్ ఓపెన్ చేస్తే కన్నా మీకు అడ్రస్ డీటెయిల్గా అయితే కనుక చూపిస్తుంది. చూశారు కదా, ఈ బిల్డింగ్ వచ్చేసి మామూలుగా పాత కువైట్లో అక్కడ అయితే ఉంటుందంట. కానీ నేను వెళ్ళిన ప్లేస్లో అయితే కన్నా ఈ విధంగా కూడా ఉంది. అయితే చూడాల్సిన చాలా విధాలుగా అయితే కన్నా చూడొచ్చు. ఇక్కడ ఒక్క రోజంతా మనం చూసినా కానీ అక్కడైతే కన్నా మనకు టైం అయితే సరిపోదు. మహా అంటే కన్నా 2 కిలోమీటర్లు అయితే కన్నా ఇది అక్కడే ఉంది. ఆ సైడ్ ఈ సైడ్ వచ్చేసి రోడ్లు అయితే ఉంటాయి. ఈ సెంటర్లో అయితే వచ్చేసి ఈ పార్క్ అయితే కన్నా ఏర్పాటు చేశారు. ఒకవేళ మీకు తెలిసి ఉంటే కనుక మాకు తెలుసు అని చెప్పేసి కామెంట్ చేయండి. నేను ఎవరికైనా తెలియదేమని చెప్పేసి నేనైతే వీడియో తీయడం అయితే జరుగుతుంది. ఎవరన్నా వెళ్ళాలనుకుంటే వెళ్తారని చెప్పేసి అక్కడ పడవ కానీ ఆ పడవ అక్కడ పెట్టేసి సముద్రంలో నీళ్ళు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే పెట్టారు. తర్వాత వచ్చేసి టవర్స్ కూడా చూడండి, మనం టవర్స్ దగ్గరికి వెళ్ళి ఎట్లా చూస్తామో సేమ్ సేమ్ అదే విధంగానే అక్కడ బిల్డింగ్లు కూడా ఫేమస్. ఎక్కడ బిల్డింగ్ అది హమ్రా అదంటారు కదా, నేను ఆ బిల్డింగ్ కూడా చూపిస్తాను చూడండి. ఆ బిల్డింగ్ వచ్చేసి ఈ పార్కు సెంటర్ ప్లేస్లోకి వచ్చేస్తుంది ఆ బిల్డింగు, నేను చూపించే బిల్డింగు.
తర్వాత వచ్చేసి ఇక్కడైతే కన్నా మీరు వెళ్ళాలనుకుంటే సెలవు టైంలో వెళ్ళొచ్చు. అలాగే వీడియోలు కూడా తీసుకోవాలనుకుంటే చాలా వీడియోలు తీసుకోవచ్చు. ఒకవేళ సెల్ఫీలు దిగాలనుకున్నా కానీ ఇక్కడైతే కన్నా మనం ఒక స్టూడియోలోకి పోయి సెల్ఫీలు ఏ విధంగా తీసుకోవాలనుకుంటామో కానీ అంత కాడికి ఇంకా చాలా అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఒక ఫిష్లు కూడా ఒక గోడకు పెట్టేసి ఆ ఫిష్ల పైన కూడా వాటర్ పడే విధంగా కింద కూడా వచ్చేసి వాటర్ అయితే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఇక్కడ వచ్చేసి గేట్, ఇది ఒక అడ్రస్ మాదిరిగా ఒక గేట్ అది. ఇక్కడ నుండి ముందుకు వెళ్తే కన్నా ఇక్కడ ఒక అడవిలాగా అయితే కన్నా మనం ఇండియాలో అడవిలోకి వెళ్తే మనకు ఏ విధంగా ఫీల్ అవుతుందో అదే విధంగా ఒక అడవిలోకి పోయినట్టయితే నాకైతే ఫీల్ అనిపించింది. కానీ కువైట్లో కూడా ఈ విధంగా అయితే ఉంటుందనేది నేనైతే కన్నా ఫస్ట్ టైం. నాకు మామూలుగా వచ్చేసి సెలవు ఉండదు కాబట్టి నేను ఈ విధంగా తిరగడం కూడా చాలా తక్కువ. కానీ వచ్చేసి నాకు ఇక్కడ కొంచెం అదే అకౌంట్ చేయించుకుని పోయినప్పుడు కొంచెం టైం అయితే కానీ లేట్ అవుతుందని చెప్పింటే ఆ విధంగా అయితే నన్ను తీసుకెళ్ళింది కూడా కువైట్ వాళ్ళే. కువైట్ వాళ్ళు తీసుకువెళ్ళి నాతో పాటు వాళ్ళు అకౌంట్ చేయించిందాక అక్కడ కూర్చోరు కదని చెప్పేసి వాళ్ళు నన్ను అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. నాకు ఏం చేయాలని అర్థం కాక నేను అక్కడి నుంచి ఇక్కడికి నేను మామూలుగా నాకు వేరే వాళ్ళైతే నాకు చెప్పారు ఈ లొకేషన్లోకి అయితే పోవడం అయితే జరిగింది. ఇంకా ఖాళీగా ఎందుకు అని చెప్పేసి నేను వీడియో కూడా అక్కడ వీడియో తీద్దామని చెప్పేసి వీడియో తీశాను. నేను చెప్పాను కదా ఈ వీడియోలో ఒక అడవిలా కనబడుతుందని చెప్పేసి. ఇప్పుడు నేను వెళ్ళేదైతే కన్నా ఒక అడవిలా అయితే కన్నా అనిపిస్తుంది. చూడండి, అక్కడ మనం ఒక అడవిలోకి పోయినప్పుడు ఏ విధంగా ఫీల్ అయితే ఉంటుందో, ఆ అడవిలో ఏ విధంగా చెట్లు ఉంటాయో సేమ్ అదే విధంగానే ఉంటుంది. మీరు కూడా వెళ్ళాలనుకుంటే కన్నా నేను చెప్తున్నాను కదా, మాలియాకు ఇటు పక్క వచ్చేసి మాలియాకు ఆపోజిట్లో వచ్చేసి షామియా ఉంటుంది కదా, షామియాకు లాస్ట్లో అది షామియా బార్డర్ లాస్ట్లో ఈ పార్క్ అయితే ఎంట్రన్స్ అవుతుంది. సెంటర్లో అది ఆ పక్క ఈ పక్క రోడ్ అయితే ఉంటుంది. సెంటర్లో ఈ పార్క్ అయితే కనుక అరేంజ్ చేశారు. లేదు ఒకవేళ మీకు తెలిసే ఉంటే కన్నా మాకు తెలుసు బ్రో అని చెప్పేసి కామెంట్ చేయండి. ఏమనుకోవద్దు, నేను వీడియో తీసి పెట్టానని. ఒకవేళ ఎవరైనా తెలుసుకొని వెళ్తారని చెప్పేసి. ఇక్కడ చూడండి, కువైట్లో ఇక్కడ వీళ్ళు మంచి మంచి పనులు, అదే ఒక యుద్ధంలో పాల్గొనే వాళ్ళు అంటారు కదా, వాళ్ళ ఫోటోలు కూడా అయితే కనుక ఈ సైడ్ అయితే పెట్టినారు. ఇక్కడ డేట్లు అవన్నీ అయితే కనుక బాగా రాసి కూడా పెట్టినారు. కానీ ఒకటి నాకైతే కన్నా చాలా టైం అయితే లేదు. వాళ్ళు నాకు ఒక గంట కల్లా వచ్చి తీసుకెళ్తామని అని చెప్పినారు కాబట్టి నేను ఈ గంటలోపు వచ్చేసి ఇక్కడికి వచ్చి వీడియో తీయడం జరిగింది. తర్వాత వెళ్ళి బ్యాంక్ దగ్గర కూడా కూర్చోవడం జరిగింది. చూశారు కదా, అదే ఈ స్కానర్ అయితే కన్నా ఈ స్కానర్ మీ స్క్రీన్ షాట్ తీసుకొని ఒకవేళ మీకు దీంట్లో అడ్రస్ ఏమైనా చూపిస్తుందేమో చూసుకోండి. ఈ అడ్రస్ ఒకవేళ మీకు తెలియకుంటే ఈ అడ్రస్ లేక వెళ్ళాలని ఆ స్కానర్ స్కానింగ్ చేస్తే కన్నా అడ్రస్ చూపిస్తుందేమో చూడండి. చూశారు కదా, వీడియో నచ్చినట్టయితే కన్నా ఒక్క లైక్ అయితే కొట్టండి.